Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి మహారాష్ట్రలోని నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి 9వ తారీఖు జనవరి నెల 2024 సంవత్సరము. ఈరోజు రేట్ల విషయానికి వస్తే ఇంకా నాసిక్ మార్కెట్లో వచ్చేసరికి 20 కేజీల బాక్సులు ఉంటాయి, 20 కేజీ బాక్సులు ఉంటాయి. థర్డ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 100 రూపీస్ నుండి 250 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 270 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 270 రూపీస్ నుండి 350 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు 360 రూపాయల నుంచి 420 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 360 రూపీస్ నుండి 420 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు నాసిక్ మార్కెట్లో వచ్చేసరికి 20 కేజీల box, 20 KG box top and top rate 420 రూపాయలు అయితే టాప్ రేటు, 420 రూపీస్ అయితే టాప్ రేటు. ఇంకా నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు అయితే రేట్ అయితే తగ్గిందండి. ఎందువల్ల అంటే నిన్నైతే స్టాక్ అయితే కొంచెం తక్కువగానే వచ్చింది. అలాగే కొత్త కాయలు వచ్చాయి, మంచిగా క్వాలిటీ కూడా బాగున్నాయి. ఇంకా నిన్న రేటు పెరగడంతో ఈరోజు అయితే కొంచెం మార్కెట్కి అయితే ఎక్కువ కాయలు తెచ్చారు. అందువలన ఈరోజు అయితే రేట్ ఎట్లా ఉంది, 420 రూపాయలు అయితే టాప్ రేట్ ఈరోజు.